అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ జన్మదినం సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేటర్ కృష్ణం రఘు, తెలుగుదేశం నాయకులు తాటి మధు మరియు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అల్పాహార వితరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ జన్మదిన సందర్భంగా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేసినట్లు తెలుగుదేశం పార్టీ నాయకులు కృష్ణం రఘు తెలిపారు. ఎమ్మెల్యే దగ్గుపాటి మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరారు. ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ ప్రజా సంక్షేమం కోసం పాటుపడుతున్న దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ ఎమ్మెల్యే కావడం అనంతపురం ప్రజల అదృష్టమని అన్నారు. గత ఎన్నికల్లో అనంతపురం నగరంలో ఆర్యవైశ్యులు ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ కు మద్దతుగా నిలబడ్డారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆరవేటి శ్రీధర్, సత్యనారాయణ గుప్తా, పురిడి వెంకటేష్, బాలసుబ్రహ్మణ్యం, పెండేకంటి రవి, వేటూరి మహేష్ పాల్గొన్నారు.
ఈరోజు మా ప్రియతమ నేత దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి జన్మదిన సందర్భంగా పేదలకి అల్పాహార వితరణ కార్యక్రమం చేసినాము. మా ఎమ్మెల్యే గారు ఈ నగరానికి ఎమ్మెల్యే కావడం మా అదృష్టం. ఎందుకంటే యువకుడు, ఉత్సాహవంతుడు, అనేక కార్యక్రమాలు చేస్తాడు, చేయగలడు, ఉత్సాహం ఉంది కాబట్టి మేమందరూ కూడా అతన్ని బలోపేతంగా మా ఆర్యవైశ్య సంఘం తరఫున మేము అనంతపురం నగరంలోని ఆర్యవైశ్యులంతా కూడా దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి, అంబికా లక్ష్మీనారాయణ గారికి, తెలుగుదేశం పార్టీకి కూడా మద్దతు ఇచ్చి అత్యంత మెజార్టీతో మేమంతా కూడా గెలిపించినాం. వన్ సైడ్ మేమంతా కూడా. కాబట్టి ఈ సందర్భంగా వెంకటేశ్వర ప్రసాద్ గారు నగరానికి, ప్రజలకి మరెన్నో సేవలు చేసి వారి ఆరోగ్యాలు, ఆయురారోగ్యాలు సంతోషంగా ఉండాలని ప్రార్థిస్తున్నాం దేవుణ్ణి.
తాటి మధుబాబు. ఈ రోజు మన అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి పుట్టినరోజు సందర్భంగా మన అనంతపూర్లోని గవర్నమెంట్ హాస్పిటల్ బయట పేదలకు అల్పాహార వితరణ జరుగుతుంది. తర్వాత బ్లడ్ బ్యాంక్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. అక్కడ కూడా మేమందరూ పాల్గొంటున్నాము. అలాగే మధ్యాహ్నం 12:30కి మన ఆర్యవైశ్య వృద్ధాశ్రమంలో సప్తగిరి సర్కిల్ నందు అన్నదానం కూడా ఏర్పాటు చేయడం అయింది. దాని తర్వాత సాయంత్రం కూడా మరి భారీగా కేక్ కటింగ్ మా ఆర్యవైశ్యుల తరపున కేక్ కటింగ్ కూడా చేస్తున్నాము. సో ఈ కార్యక్రమం పాల్గొన్న అందరూ.